బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. మీ అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా సర్వాధికారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ దేవుణ్ణి మహింపరుస్తున్నారని దేవుణ్ణి స్తుతిస్తూ మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ సాయంకాలపు వేళలో బేతెస్థ సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనకు చక్కటి లేఖన భాగాలు ఇచ్చి మనతో మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మా దేవ ఆలకింపుము, మేము తిరస్కారము నొందిన వారము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఎంతోమంది చేత మనం తిరస్కారము పొందుతూ ఉంటాం ప్రియులారా. తృణీకరించబడుతూ ఉంటాం, ద్వేషింపబడుతూ ఉంటాం. అది భర్త నుంచే ఉండొచ్చు, భార్య నుండే ఉండొచ్చు, తల్లిదండ్రుల నుండే ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారి, బంధువులు, రక్త సంబంధికులు, ఫ్రెండ్స్, ఎవరి వలనైనా మనం తిరస్కారము నొంది ఉండవచ్చు. నేను చాలా చాలా అవమానం చేయబడుతున్నానని కూడా మనం బాధింపబడుతూ వేదన పడుతూ ఉంటాము దేవుని దగ్గర. అయితే దేవుని సన్నిధిలో భక్తులు ప్రార్థించినట్లుగా మా దేవా ఆలకింపుము అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం కూడా మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడన్న విశ్వాసముతో మనం పొందినటువంటి ప్రతి అవమానాన్ని, ప్రతి తిరస్కారమును, ప్రతి తృణీకారమును, అది ఎవరి వలన పొందిన వాటన్నిటినీ దేవునికి అప్పగించి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాలపు వేళలో నిజముగా మేము త్రోసివేయబడిన వారంగా మీరు మాకు సరిపోయిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో చేరి ప్రార్థించమని కోరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. వారి కునులేని వ్యాధుల చేత, గడ్డల చేత, కురుపుల చేత, పుండ్ల చేత వేధింపబడుతున్న బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకై, అంగీకరించినందుకై, మాతో ఉన్నందుకై మీకు స్తోత్రములు తండ్రి. ఘన కార్యములు, అద్భుత కార్యములు జరిగించే దేవుడు దేవా, మీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి కాలంలో తండ్రి మీ సన్నిధిలో చేరి ఆయన ప్రార్థించమని కోరిన బిడ్డలు ఎంతోమంది అప్పుల్లో ఉన్నామని, ఆర్థిక సమస్యలతో ఉన్నామని హెచ్చించండి, గొప్ప చేయండి. మీ బిడ్డలు ఎంత ఓర్చుకుంటున్నారో, సర్దుకుంటున్నారో ఆ పరిస్థితులన్నిటిని బట్టి మీ బిడ్డలకు ప్రతిఫలం దయచేయండి. వారికి ఉన్నటువంటి సమస్త కీడు కష్టమును కొట్టివేయమని వేడుకుంటూ ఉన్నాను దేవా. మీకు స్తోత్రములు తండ్రి. దేవా, మీరు చేసిన అనేకమైన మేలులు ఉపకారాలు అన్నిటిని బట్టి కీర్తిస్తున్నాను దేవా. వారు పొందిన ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనత మీ కృపలో మీ బిడ్డలకు అనుగ్రహించినందుకు స్తుతిస్తున్నాను. ఈ రాత్రి మనశ్శాంతిగా మీ బిడ్డలు తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ మంచి నిద్రను మనశ్శాంతిని మీ బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాను. వేకువన లేచి మీ సన్నిధిలో మీ నామాన్ని స్తుతించే కృపనేమని వేడుకుంటున్నాను. ఈ రాత్రి తండ్రి బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు తండ్రి, మరి ఫ్యామిలీలో తండ్రి కృతజ్ఞత కూడికలు జరుపుకుంటున్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, నూతనముగా వివాహం చేయబడిన బిడ్డలకు దీవెన సమాధానం దయచేయమని, సంతానం ఇచ్చి సంతోషపరచమని వేడుకుంటున్నాను. యవన బిడ్డల వివాహాలు ఇంకా సెటిల్ కాక బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏకాంగులను సంసారాలుగా చేయవాడను నేనే అని సెలవిచ్చిన దేవుడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సెలవిచ్చిన దేవుడు, కార్యానుకూలమైన మంచి సమయం ప్రాప్తింప చేయి దేవుడు మీరే తండ్రి. కృప చూపించమని బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలను కనికరించండి. నిశ్చయముగా ఎగ్జామ్లో తోడేయండి, జాబ్స్ ఇచ్చి బిడ్డల్ని హెచ్చించండి దేవా. మీకు స్తోత్రాలు. మీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నానయ్యా, మీ నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. మీరే కరుణ చూపుతూ మీ నామానికి మహిమ తెచ్చుకునమని, అన్ని విషయంలో మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.